బ్రోకలీ రెసిపీ చూసేద్దామా మరి. బ్రోకలీ అసలు మామూలుగా స్టీమ్ చేసి తింటారు, కొంచెం సాల్ట్ అట్లా వేసుకొని. కాకపోతే అట్లా అందరికి ఇష్టం ఉండదు కదండి. అంటే మామూలుగా పచ్చి పచ్చిగా తినడం ఇష్టం. అదే ఆయిల్లో వేయించినవి అయితే ఎవరైనా తినగలుగుతారు కదా. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఆయిల్ ఫుడ్ అంటే అన్హెల్దీ అయినా కూడా తినాలంటే మాత్రం ఆహా ఏం ఉత్సాహం. అది తర్వాత ఏదైతే అదైంది కానీ ఫస్ట్ అయితే కడుపులో వేసేద్దాం అనుకునే బాపతి ఇప్పుడు. ఇంకా అలాంటి వాళ్ళ కోసం అయితే హెల్దీ కాకుండా కొంచెం కొంచెం అప్పుడప్పుడు బ్రేక్ చేయడానికి మాత్రం ఇట్లా, అంటే ఆయిల్ అనే కానీ ఫుడ్ అయితే హెల్దీయే కదా. బ్రోకలీ చాలా స్టీమ్ చేస్తే చాలా మంచిది. కాకపోతే ఇంకా తప్పదు కదా, తిననప్పుడు తినాలి. మంచి సీజన్ కదా, తక్కువ రేటుకే వస్తుంది. మామూలు టైంలో అయితే చాలా రేట్ ఎక్కువ ఉంటుంది. ఏదైనా కూడా సీజన్ అప్పుడే తినాలండి. అప్పుడు సీజన్ వైజ్ మనకు ఎక్కువ వస్తాయి, రేటు తక్కువకు వస్తుంది. నెక్స్ట్ మంచిగా సీజన్కి తగ్గట్టుగా ఏదైనా కూరగాయలైనా పండ్లైనా మంచిగా ఉంటాయి. ఇంకా హెల్దీ హెల్దీ అని చెప్పి ఏ టైంలో పడితే ఆ టైంలో తింటే మామూలు హెల్దీ కన్నా ఎక్కువ అన్హెల్దీ ఉంటుంది. ఏ కూరగాయలైనా ఏ వెజిటేబుల్స్ అయినా ఏవైనా కూడా కొంచెం సాల్ట్ వేసి అయితే ముందుగా కడుక్కోండి, ప్లీజ్ రిక్వెస్ట్. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్కు మందు లేని అసలు కూరగాయ లేదు, ఏది లేదు. ఎందుకంటే ఒకప్పుడు అంటే మన ఇంట్లోనే పండేది, మన మొత్తం పెరట్లోనే ఉండేది, మన ఊర్లలో ఎక్కడ పడితే అక్కడ కాస్తుండే. అప్పుడు వేరు, అప్పుడు తిన్నాం కదా, ఈ కథలన్నీ ఉన్నాయా అనుకుంటే అప్పుడు లేవు. కానీ మరి ఈ మందులు కూడా అప్పుడు లేవు కదా. అప్పుడు ఎంత హెల్దీ ఫుడ్ తిన్నామంటే నైంటీస్ కిడ్స్ ఎయిటీస్ వాళ్ళైతే వాళ్ళు తిన్నంత అదృష్టం, వాళ్ళకున్నంత హెల్దీ ఇప్పుడు పిల్లలకి ఈ జనరేషన్కి లేదు. కానీ ఇంకా రెసిపీ విషయానికి వచ్చేస్తే మంచిగా బ్రోకలీ మంచిగా పువ్వులు పువ్వులుగా తుంచుకొని ఆరబెట్టేసుకొని కడిగేసుకొని ఆరబెట్టుకేసుకొని ఇంకా పక్కకు పెట్టేసుకొని మసాలా విషయానికి వచ్చేస్తే మాత్రం ఇంకొక గిన్నె తీసుకుని అలా ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్టు ధనియాల పొడి కొంచెం మసాలా, వేరే బయట మసాలాలు కాకుండా మనం దంచుకున్న మసాలాలు, నెక్స్ట్ రెండు గరిటెలంతా శనగపిండి, ఓ గంట అంత బియ్యపిండి క్రిస్పీనెస్ కోసం ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసుకుంటూ స్మూత్గా కలుపుకోవాలన్నమాట. ఇట్లా సేమ్ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇట్లా మొత్తం మన బజ్జీలు కలిపినట్టు మాత్రం కలిపి బ్రోకలీని అందులో ముంచి అట్లా వేయొద్దు. ఏంటంటే పైన కోటింగ్ కోసం పిల్లలు తినరు అని అంతే. అది తగులుతుంటే ఆ శనగపిండి ఆ ఫ్లేవర్స్ తగులుతుంటే తింటాయని అంతే, తింటారు అని అంతే. మొత్తం మన బజ్జీని కనుక మిరపకాయలు ముంచి అట్లా వేసినట్టు అట్లా వేయొద్దు. ఇంకప్పుడు దాని బ్రోకలీది ఏముండదు. అందుకని కొంచెమే కలుపుకోవాలి. ఆ మసాలాలన్నీ కలుపుకొని ఇట్లా పైన పైన మంచిగా రుద్దుకుంటూ ఇంకా మొత్తం కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి. సేమ్ వీడియోలో చూపిస్తున్నట్టు చేసుకోండి. హెల్దీకి హెల్దీ, ఈజీకి ఈజీ. ఇంకా తర్వాత పొయ్యి అంటించేసి పెనం పెట్టేసుకొని ఆయిల్ కూడా ఓ తొందరగా కాలుతుంది కానీ ఇంత పోసుకొని మళ్ళా వేడి చేసిన ఆయిల్ను మళ్ళీ వాడడం మళ్ళీ వాడడం అదంతా కాకుండా కొంచెం ఆయిల్ వేసేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపోయేంత వేసుకున్న తర్వాత మంచిగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటి వేసుకుంటూ మంచిగా ఏంపుకోవడమే. ఏముందండి, ఏమంటారు కదా, దూరం నుంచి చూస్తే పిల్లైన పులి లెక్క కనబడితే దగ్గర పోయి చూస్తే తప్ప దాని అవతారం తెలియదు అన్నట్టుగా ఏదైనా కూడా అబ్బా బ్రోకలీ అది ఎట్లా చేస్తారో ఆడవరకు తేవాలి, చెయ్యాలి, కథం అయిపోతుంది. ఎంత ఈజీ అండి చూడండి. పది నిమిషాలల్లా పిల్లలు వచ్చేసరికి స్నాక్స్ చేసి పెట్టండి. ఎంతో ఇష్టంగా బ్రోకలీని వద్దు చీ బ్రోకలీ అన్నోళ్ళు కూడా ఈ పకోడీ చేసి కొంచెం సాంబార్ చేసి సాయంత్రం పిల్లలు వచ్చిన తర్వాత రైస్లోకి పెట్టి ఈవినింగ్ టీ పెట్టుకొని తినేసేయండి. ఎంత బాగుంటుందో కదా. మంచిగా డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత, డీప్ ఫ్రై అంటే పైన కోటింగ్ అంతా మంచిగా క్రిస్పీ క్రిస్పీ అయిన తర్వాత లోపల బ్రోకలీ మంచిగా మెత్తగా స్టీమ్ చేసినట్టుగానే ఉంటుంది. చాలా బాగుంటుంది. హెల్త్కి అయితే చాలా మంచిదంట. నాకు కూడా పెద్దగా అంటే దాని బెనిఫిట్స్ ఏంటి అనేది తెలియదు కానీ పని దగ్గర ఉన్నప్పుడు చాలా వరకు స్టీమ్ చేసి ఇచ్చేవా స్టీమ్ చేసి ఇచ్చేదాన్ని వాళ్ళకి. ఇంకా ఇప్పుడైతే మార్కెట్కి వెళ్తే ఎక్కడ చూసినా కుప్పలు కుప్పలు చాలా తక్కువ రేటుకే దొరుకుతుంది. అందుకని నేను కూడా తీసుకొచ్చా. పిల్లలకి పెడదామని ట్రై చేసా స్టీమ్ చేసి, మనతోటి అదంతా వర్కౌట్ అవ్వలేదు. ఇంకా ఏదో విధంగా తెచ్చినాం కదా దాన్ని పాడు చేయొద్దు అన్నట్టుగా ఇంకా ఈ పకోడీ లాగా వేసాను. తెస్తా పకోడీ చేసిన తర్వాత మాత్రం చాలా బాగుంది అని తిన్నారు. ఇంకా ఇది పప్పులో అందులో ఇందులో అన్నిట్లో వాడుతున్నారు కదా, సరే సీజన్ అయిపోయేంతసేపు మనం కూడా వాడేద్దాం. ఇంకా సీజన్ ఉన్నప్పుడు ఏదైనా తినొచ్చు, కాకపోతే సీజన్ లేనప్పుడు ఏదో పెద్ద హెల్త్ ఉంటుంది హెల్త్ ఉంటుంది అని అవి తీసుకొని తింటే హెల్త్ కన్నా ఎక్కువ అన్హెల్తే ఉంటుంది. ఎందుకనంటే సీజన్ కానప్పుడు ఏంటంటే ఆర్టిఫిషియల్గా పండిస్తే అదోటి ఇదోటి వేసి మందులు ఎక్కువ వేసి అవి రావడానికి కాపు రావడానికి చూస్తారు కాబట్టి అప్పుడు మంచిది కాదు. సీజన్ అప్పుడు ఏ ఫ్రూట్ అయినా ఏదైనా ఏ సీజన్కి తగ్గట్టుగా ఆ సీజన్ చేసుకుంటే సీజన్కి తగినవి మనం ఫాలో అయితే చాలా బాగుంటుంది. ఏమో మోటివేషన్ అనిపిస్తుందా చూద్దాం చిన్న చిన్నగా, ఏమో నేను కూడా ట్రై చేస్తున్నా అట్లా అట్లా. ఓకేనా మరి వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఇంకా మీకేమైనా రెసిపీస్ కావాలా, ఏం కావాలో, కుకింగ్ గురించి ఏమన్నా కావాలా, నెక్స్ట్ నా ఫుడ్ బిజినెస్ గురించి ఏదైనా డౌట్ ఉన్నా కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.